మీకు ఎప్పుడైనా నేను నిలబడి తింటూ కనపడ్డాను అనుకోండి, కోటేశ్వరరావు గారు తిన్నారు కాబట్టి అని మీరు అనకూడదు. కోటేశ్వరరావు గారు ఈ పూట ఈ క్షణంలో తప్పు చేసి ఉన్నాడు అని మీరు అనవలసి ఉంటుంది, అంతే. అంతే. నేను ఎప్పుడైనా నిలబడి తింటే ఆ పూట నేను తప్పు చేసిన వాడను, అంతేకాని నేను ఒప్పు చేసిన వాడను కాను. ప్రాయశ్చిత్త కర్మలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా అండి దోషం చేస్తే. కాబట్టి ఆహార పదార్థ స్వీకారం అనేటటువంటిది అత్యంత పవిత్రంగా ఉండాలి. నేను మీకు ఇంకొక విషయం మనవి చేస్తున్నాను. మీరు నేను చెప్పింది అబద్ధము అనుకుంటే మీరు వెళ్ళి వేదమంత్రాలని పరిశీలనం చేయండి. యజమాని అంటే పురుషుడు బయటికి వెళ్ళి ఏదైనా కష్టపడి ద్రవ్యాన్ని తీసుకొచ్చి రాజద్వారాన్ని దాటి లోపలికి వచ్చాడనుకోండి జేబులో పెట్టుకుని, ఆ డబ్బు ఎవరిదో తెలుసా? మీది కాదు, మీ ఇల్లాలిది. శాస్త్రంలో మీ ఇంటిలో ఉన్న సమస్త ఐశ్వర్యము ఆవిడిది, ఆవిడ యజమానురాలు. అందుకే ఇల్లాలు అంటారు. ఇల్లాలు అంటే ఇప్పుడు మా ఇంట్లో కుర్చీలు ఉన్నాయి, నావి కావు శాస్త్రంలో, అవి నా భార్యవి. నేను సంపాదించినా కూడా నేను జేబులో పెట్టుకుని గడప దాటి లోపలికి రాగానే అది ఆవిడిదే. మా ఆవిడికి చెప్తే ఇవ్వనివ్వదండి అని నేను పదివేల రూపాయలు తీసుకెళ్లి బీరువాలో జాగ్రత్తగా ఒబ్బిడిగా దాచి మళ్ళీ మా ఆవిడికి తెలియకుండా పదివేలు పట్టుకెళ్ళి ఎవరికో ఇచ్చారనుకోండి ఉపనయనం చేసుకోమని. ఇప్పుడు ఆ పుణ్యం నా ఖాతాలో పడుతుందా మా ఆవిడ ఖాతాలో పడుతుందా అంటే వేదం ఏం చెప్పిందో తెలుసా? ఇద్దరికీ సగం సగం అంది. ఆవిడ డబ్బే పట్టుకెళ్ళి ఇచ్చాము. ఆవిడ ఒప్పుకుందా ఒప్పుకోలేదా వేరు, గడప దాటి లోపలికి వెళ్ళావు ఆవిడిదే. బయట పెట్టి లోపలికి వెడతానని అంటావేమో, నువ్వు లోపలికి వెళ్ళి బయటికి వచ్చావు. కాబట్టి అన్నీ ఆవిడవే, ఇల్లాలివే. ఆవిడ స్థానం లక్ష్మీ స్థానం అండి మీ జీవితంలో, గృహస్థాశ్రమంలో. అందుకే పీటల మీదకి నడిచి మగవాడెడతాడు, ఆడది పీటల మీదకి నడిచి రాకూడదు. ఆడపిల్ల ఎంత లావుగా ఉండనివ్వండి, నడిచి పీటల మీదకి రాకూడదు. ఎందుకంటే ఆయన జీవితంలోకి లక్ష్మి, లక్ష్మి నడిచి రాదు. లక్ష్మి అంటేనే పెద్ద ఐశ్వర్యం. ఆవిడ నడిచి రావడం ఏమిటి? ఆవిడ తామర పువ్వులోనే వస్తుంది. అందుకే మేనమామలు తామర పువ్వు లాంటి గంపలో పెట్టి ధాన్యం పోసి కూర్చోపెట్టి తెచ్చి పీటల మీద పెడతారు. కాపరానికి తీసుకెళ్లేటప్పుడు అతనికి వాహనం లేకపోతే ఉత్కృష్టమైన సేవ ఏమిటో తెలుసా అండి? మీకు కారుంటే కొత్తగా కాపరానికి వెళ్ళే వాళ్ళకి కారు ఇవ్వాలి, తీసుకెళ్ళవా మీ ఆవిడ్ని కాపరానికి. వాహనంలోనే తీసుకెళ్ళాలి కాపరానికి. మొట్టమొదట ఇల్లాల్ని తీసుకెళ్లేటప్పుడు మొట్టమొదటి చెప్తాడు, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే చెప్తాడు, ఇక నీవు యజమానురాలివి ఇంటికని చెప్తాడు. అన్నీ ఆవిడవి. ఆవిడికి మీరు అగ్ని సమక్షంలో ఒక మంత్రం చెప్పి ఆవిడ్ని స్వీకరించారు. ధర్మేచ, ధర్మమునందు నిన్ను నేను అతిక్రమించను అని చెప్పారు. మీరు ధర్మాన్ని పట్టుకుంటున్నారు. ఈశ్వరుణ్ణి చేరడానికి ధర్మముల యొక్క సమాహారమే దీక్ష.
మీ ఆవిడికి అందులో భాగం లేదని ఎవడు చెప్పాడు మీకు? మీరెవరు తీసేయడానికి? అసలు చెప్పగలిగిన మొనగాడెవరు? వేదం కన్నా గొప్పది లేదని నేను మీకు ముందే చెప్పానుగా, ఎవరూ సరిపోరు. ఒకవేళ ఎవడైనా నేను సరిపోతాననుకుని చెప్తే వాడు తప్పు చెప్తున్నాడు తప్ప వాడు చెప్పింది సత్యం అవదు. ఎందుకంటే వేదమా సత్యం, నువ్వా సత్యం చెప్పేది? నువ్వు చెప్పింది సత్యం అవదు, వేదం చెప్పింది సత్యం అవుతుంది. వేదం ఈశ్వరుడు ఊపిరి. ధర్మమునందు నువ్వు నిలబడినప్పుడు నీకు పరిచర్య నీ భార్యయే చెయ్యాలి. ధర్మేచా నువ్వు స్వీకరించావు, ఆమె నీకు పచనం చేసి పెడుతుంది. ఏమిటి నీకు కష్టం? నీకేం కష్టం ఉండదు. ఆవిడ అందుకే ఉంది. ఆవిడ ఎలా తరిస్తుంది? మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఆడదానికి పూజ లేదు శాస్త్రంలో. ఆడదానికి పూజ లేదు. నేను యథార్థం చెప్తున్నాను మీతో. ఆడవాళ్ళకి నిత్య పూజ లేదు. అందుకే మీకు సంకల్పాలన్నీ ఏమనుంటాయో తెలుసా అండి? ఆత్రేయస గోత్రస్య కోటేశ్వరరావు శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అని ఉంటుంది పక్కన. ఏ సంకల్పం చూడండి, ధర్మపతి సమేతస్య అని ఉండదు. ధర్మపత్ని సమేతస్య అని ఉంది అంటే అర్థం ఏంటి? మొగాణ్ణి చేయమనా ఆడదాన్ని చేయమనా పూజ? యజమాని చెయ్యాలి. నా భార్య, నా బిడ్డలు, నా ఇల్లు అందరూ సంతోషంగా ఉండాలని పూజ చెయ్యవలసిన వాడు మగవాడు. వాడు చెయ్యడం మాని ఒళ్ళు కొవ్వెక్కి తిరిగితే ఆడది చేస్తే ఆయనకి ఎయిరు ఫలితం, ఆవిడికే వేస్తారు. నేను ధర్మశాస్త్రం చెప్తున్నానండి, నేనేం అబద్ధం చెప్పట్లేదు. యజమాని చేశాడనుకోండి, ఆయన చేసిన దాంట్లో సగం ఆవిడికేస్తారు. మీరు చేసిన దీక్షలో మీరు ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా సగం ఫలితం ఆవిడిదే. మీరు సరిగా చేయకపోయినా సరిగా చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం ఆవిడికేస్తారు. తప్పులు ఏమైనా ఉంటే మీకేస్తారు. అంతే ధర్మశాస్త్రం అండి. అలా ఎందుకని అడిగారు? ఎందుకని చెప్పిందో తెలుసా అండి వేదం? అసలు నీ శరీరం ఉంటే కదూ నువ్వు పూజ చేయడం. నువ్వు వెళ్ళి పూజ చేసుకుంటుంటే బయటికి వచ్చేటప్పటికి నీకు ఇడ్లీ పెట్టింది ఎవరు? మీ ఆవిడ కదూ. నువ్వు పూజ చేసుకుంటుంటే నీకు నైవేద్యం తెచ్చిపెట్టింది ఎవరు? మీ ఆవిడ కదూ. నీ ఇంటి ఇల్లాలు లక్ష్మి, ఆవిడ ఇంట్లో తిరగబట్టి కదూ ఐశ్వర్యం, ఆవిడ ఉండబట్టి కదూ అసలు ఎడం భుజం మీద నువ్వు ఉత్తరీయం వేసుకోవడం. ఆవిడ లేకపోతే ఉత్తరీయం వేసుకోవడానికి వీల్లేదు. భార్యాహీనుడు ఏ కార్యం చేయడానికి అనర్హుడు. అసలు నువ్వు చేస్తున్నావంటే ఆవిడ ఉంది కాబట్టే. ఒకవేళ ఆవిడ పక్కన లేదు, కారణాంతరముల చేత పక్కన లేదు, లేకుండా నువ్వు చేయవలసి వచ్చింది. అత్యంత భయంకరమైన ప్రదేశం, అక్కడికి ఆడవాళ్ళని తీసుకెళ్ళడం కూడా కుదరదు అన్నారనుకోండి. నేను ఒకప్పుడు అటువంటి ప్రదేశానికి ఒకదానికి వెళ్ళి ఒక కార్యం చేయవలసి వచ్చింది. నన్ను చాలామంది ఏం చెప్పారంటే, అయ్యా మీరు మీ భార్యని తీసుకెళ్ళకండి, అది సరి అయిన ప్రదేశం కాదు, చాలా ప్రమాదకరమైన ప్రదేశం, మీరు సాహసించి తీసుకెడితే ఉత్తర క్షణంలో ఎవరో జీపేసుకొచ్చి ఎత్తుకుపోయినా ఎత్తుకుపోతారు, అటువంటి ప్రదేశం, కాబట్టి మీరు వెళ్ళక తీసుకెళ్ళకండి. కానీ నాకు అక్కడికి వెళ్ళి ఒక కార్యం చెయ్యాలనుంది, మరి ఎలా?
మీ ఆవిడ జాకెట్ బట్ట బొడ్డులో పెట్టుకుని వెళ్ళడమే, మీ ఆవిడ పక్కన ఉన్నట్టే. జాకెట్ బట్ట పక్ పెట్టుకోనండి అన్నారనుకోండి, చేయడానికి వీల్లేదు, పెట్టుకునే వెళ్ళాలి. వేదం అలా చెప్తుంటే మీ భార్య వండి నైవేద్యానికి తీసుకురావద్దని మీకు చెప్పిన వాడెవరు? అలా చెప్పడానికి సరిపోయేవాడెవరు అసలు? ఆవిడ లక్ష్మీ స్వరూప, ఆవిడ వండి తెచ్చి పెడుతుంది, మీరు నివేదన చెయ్యాలి. ఆవిడ వండి, ఆవిడ్ని చూస్తే నేను భయపడిపోతానండి, నా ఇంద్రియములు విచలితమైపోతాయండి అంటే ఇంకా దీక్ష ఏం చేయగలవు నువ్వు? నీకు తోట తోడ తోడుపడవలసింది ఆవిడ ధర్మమునందు. అసలు ఎంత హాస్యాస్పదమైన మాటలు ఆ మాటలు. ఎక్కడ దానికి ప్రా ప్రామాణ్యం ఏమిటి? ఎక్కడి నుంచి చెప్తావు ప్రమాణం చెప్పమంటే? మనం ఒకటి చేస్తున్నామంటే దంపతుల యొక్క అభ్యున్నతిని ఆశించి చెప్పాలి. ఆ ఇంట్లో యజమాని ఒక్కడి అభ్యున్నతి ఉండదు, మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. యజమాని అభ్యున్నతి అంటే యజమానురాలి అభ్యున్నతి కూడా. మీరు దీక్ష తీసుకుని నలభై రోజులు ఎక్కడో ఊళ్ళోనే భోజనాలు చేశారనుకోండి, మీ పీఠం మాట ఏమిటి? దానికి మహానైవేద్యం ఎవరు పెడతారు? మహానైవేద్యం పెట్టి మీరు తినకుండా వెళ్ళిపోతే ఈశ్వరోచ్ఛిష్టం మిగిలిపోతే దోషం ఎవరిది? మహానైవేద్యం పెట్టారు, ఇంట్లో భోజనం చేయరు, ఎక్కడికో వెళ్ళి భోజనం చేస్తున్నారు. అప్పుడు మీ ఇంట్లో పెట్టకపోతే పీఠానికి మహానైవేద్యం లేదు. పెట్టి వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళి భోజనం చేస్తే మీరు పరాన్న భుక్కు, మీరు మహానైవేద్యోచ్ఛిష్టాన్ని విడిచిపెట్టేశారు. ఎలా? అందుకే పీఠం పెట్టి పూజ చేస్తే ఇంట్లోనే భోజనం చేయాలి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతము కూడా ఇంట్లో పీఠానికి మహానైవేద్యం పెట్టుకుని ఇంట్లోనే మహానైవేద్యం ప్రసాదాన్ని తీసుకోవడం సర్వశ్రేయస్కరము. అలాగే చెయ్యమని శాస్త్రాలు చెప్తున్నాయి తప్ప దీక్ష అంటే ఏదో ఒక రంగు బట్టలు వేసేసుకుని ఏం చేసేసినా చలామణి అయిపోవడం దీక్ష కాదు. ఏం చెయ్యాలో అది చేస్తేనే దీక్ష. ఎలా చేసినా చలామణి అయిపోతుంది అనుకుంటే చేస్తున్న దోషాలు చూసేవాడు కూడా వాడున్నాడు, వాడు ఇవన్నీ కూడా లెక్క పెట్టుకుంటాడు. నేను అలాగే చెప్తాను, నేను అలాగే చెప్తానని తెలిసే నన్ను ఇక్కడ కూర్చోమన్నారు, అలాగే మాట్లాడతాను అది. కాబట్టి భుక్త్వా తినేటప్పుడు అలాగే తినాలి. కాబట్టి పైన వస్త్రం ఉండకూడదు, ఎడం భుజం మీద మాత్రమే ఉత్తరీయం ఉండాలి. ఆచమనయోస్తథా. ఆచమనం అంటే మీరు ఏదైనా ఆచమనం చాలా వాటికి చేస్తారు. నేను అందుకే మీతో మనవి చేస్తున్నది ఒకటికి పది మార్లు, మీరు మీ ఆచార్యుడితో పంచుకోండి, కలిసి ఉండండి అని నేను అందుకే మనవి చేస్తున్నా. ayyappa deeksha పరిపూర్ణంగా గురువుతో కలిసి ఉండేటటువంటి సంబంధం. ప్రతి క్షణం గురువుగారి దగ్గర తెలుసుకుంటూ ఉండాలి. ఆచమనం చేస్తే ఇష్టం వచ్చినట్టు ఆచమనం చేయకూడదు. ఆచమనం అంటే చాలామంది ఏమనుకుంటారంటే మూడు మాటలు నీళ్ళు ఇచ్చుకోవడం అనుకుంటారు. తప్పు.
ఇలా పెట్టి అమృత మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ వేలు చివర వెళ్ళి ఈ వేలు మొదట్లోకి తగిలి ఈ వేలు ముయ్యాలి. మూస్తే దీన్ని గోకర్ణము అమృత మార్గము అంటారు ఇక్కడ ఏర్పడిన దాన్ని. అప్పుడు ఇందులో మినపగింజ ములిగినంత నీరు మాత్రమే పోసి ఓం కేశవాయ స్వాహ అని మంత్రం పూర్తయ్యాక కింది పెదవి ఒక్కటే ఈ ఎత్తుగా వచ్చిన ప్రదేశం దగ్గర తాకించి జుర్రుకున్న చప్పుడు రాకుండా నోటిలోకి పుచ్చుకొని కంఠంలోంచి నీరు జారిపోయిన తరువాత మళ్ళీ తర్వాత నామని చెప్పాలి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఇప్పుడు మీ చెయ్యి ఉచ్చిష్టం, నీళ్లు తాగారు, ఈశ్వరార్చనకి యోగ్యం కాదు, చేయి కడుక్కోవాలి. ఇప్పుడు మిగిలిన నామములు చెప్పేటప్పుడు మిమ్మల్ని ఉత్తినే కూర్చోమ్మని కాదు, ఈ మోచెయ్యి ఇక్కడ ఈ తొడ భాగం కలిసేటటువంటి సంధిని దాటి బయట కుండి ఆచమనం చేయకూడదు, ఈ లోపల కుండి తీసుకోవాలి ఆచమనం. ఇంకా మాట్లాడితే గొంతు కూర్చుని తీసుకుంటారు పెద్దలు. ఇలా తీసుకుని ఆ తర్వాత ఒక్కొక్క నామానికి కళ్ళు తుడుచుకోవాలి. ముక్కు, పెదవుల కింద, చెవులు, భుజములు, హృదయము, నాభి, రెండు పాదములు ముట్టుకుని కడుక్కోవాలి. అది ఆచమనం. అలా చేస్తేనే ఆచమనం. అంతేగాని మూడు మాటలు నీళ్ళుచ్చుకుంటే ఆచమనం కాదు. నేను అందుకే మీకు మనవి చేస్తున్నది, నేను కేవలం విధానం చెప్పాను. అసలు ఆ ఆచమనం యొక్క గొప్పతనం ఏమిటో మీకు తెలియాలంటే ఒకరోజు సరిపోతుందా? మీరు మీ గురువు గారితో కూర్చోండి చక్కగాను. కూర్చుంటే వారు నేర్పుతారు మీకు. దండపాణి గురుస్వామి పొంగిపోయి నేర్పారు ఎంతో మందికి. అసలు ఆచమనం ఇలా చెయ్యాలి నాయనా అని నేర్పుతారు గురువు గారు. నేను హైదరాబాద్ వెడితే ఒకసారి నా దగ్గరకు ఒక పిల్లాడు వచ్చాడు. నేను చాలా సంతోషించాను, నాకు ఆచమనం నేర్పండి అని అడిగాడు వాడు, బ్రహ్మచారి. కాబట్టి ఆచమనం చెయ్యాలి అంటే పైన చొక్కా కాని బనీను కాని ఏమీ ఉండకూడదు. ఎడంభుజం మీద ఉత్తరీయం ఒక్కటి మాత్రం ఉండి తీరాలి, ఉండి ఆచమనం చెయ్యాలి. వికచ్ఛ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ, స్పష్టంగా వేదం చెప్తోంది. పంచగా అంటే అంచులను యువతలి అంచును తీసి ఒక పక్కకి పెట్టి ఐదు చోట్ల నొక్కితే పంచకట్టు అంటారు. వెనక్కి ఒక అంచు తీసి కుర్చీళ్ళు పెట్టి గోచి అంటారు. అంటే ముందు నుంచి వెనక వరకు తిరిగి కుర్చీళ్ళు వెనక భాగంలో దోపుకోకుండా కేవలం లుంగీ కింద కట్టుకుని దీక్షితుడు తిరిగితే వాడు ఎలా ఉన్నాడని అయ్యప్ప స్వామి వేసుకుంటారో తెలుసా? వాడు నగ్నంగా గుళ్ళో తిరిగిన వాడి ఫలితం వేస్తారు వాడి ఖాతాలో. నేను మన్నింపబడదను గాక.
నేను యథార్థం చెప్తున్నాను. నేను మీకు అనుమానం ఉంటుందనే మంత్రభాగం కూడా తీసుకొచ్చి చెప్తున్నాను. కాబట్టి వికచ్ఛ, వికచ్ఛ అంటే గోచీ పోసి కట్టుకోనివాడు, అంటే లుంగీలు కట్టుకు తిరిగేవాడు. వికచ్ఛ అనుత్తరీయశ్చ, ఎడంభుజం మీద ఉత్తరీయం లేనివాడు. నగ్నశ్చ అవస్త్రయే వచ, వాడు నగ్నంగా ఉన్నవాడు, వాడు ఏ వస్త్రము కట్టుకోకుండా తిరిగిన వాడితో సమానము. దీక్షితుడైన వాడు లుంగీ కట్టుకుని దేవాలయంలోకి వెళ్ళడం కానీ, లుంగీ కట్టుకుని ఈశ్వరారాధన చేయడం కానీ చేయకూడదు. ఏదో మామూలుగా ఏ దీక్ష లేనివాడు కట్టుకుని వెళ్తున్నాడు అనుకోండి, అది వేరు. అసలు అలా కూడా కట్టుకోకూడదు. ఇంకా దీక్షితుడు కట్టుకోవడం ఏంటి లుంగీ? నేను దండపాణి గురుస్వామి గారి గురించి చదివాను. పంచ కట్టి తీరు అని చెప్పేవారు ఆయన. పంచ కడితేనే దీక్షిస్తా, గోచి పోసి కట్టి వెనక్కి కుర్చీళ్ళు పెట్టి దోపుతావా? అయ్యా నాకు ayyappa Swamy deeksha చేయాలని ఉంది, పంచ కట్టుకోవడం రాదు. నేర్పాలంతే గురువుగారు, నేర్పి దీక్ష ఇవ్వాలి. లుంగీ కట్టుకు తిరగడం ఏంటండి? లుంగీ కట్టుకు తిరగడం లేదు వేదంలో. కాబట్టి వికచ్ఛ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ శ్రౌతం స్మార్తం తథా కర్మన నగ్నశ్చింతయేదితి. తీర్పు చెప్తోంది వేదం. శ్రౌతం అంటే వేదమంత్రములతో కూడినటువంటి ఏ పనికైనా, అంటే ఆచమనం చెయ్యడంతో ప్రారంభం చేసి, స్మార్తం, స్మార్తం అంటే స్మృతులు చెప్పిన వాటికి స్మార్తం అంటారు. శ్రౌతం అంటే శృతి చెప్పింది. శృతి చెప్పినవి కానీ స్మృతి చెప్పినవి కానీ తథా కర్మన నగ్నశ్చింతయేదితి. బట్టలు కట్టుకోకుండా గుడలిప్పు కూర్చున్న వాడితో ఆచమనం ఏమిటి, పూజలు చేయించడం ఏమిటి, మహాదోషం. కాబట్టి అసలు వాడిని పూజలోకి తీసుకోకూడదు, వాడిని కూర్చోపెట్టకూడదు. నగ్నో మలినవస్త్ర స్యాత్, దుర్వాసన వచ్చేటట్టుగా, బట్ట వాసన వచ్చేటట్టుగా ఉన్నటువంటి బట్ట కట్టుకుని ఈశ్వరుడి యొక్క ఆరాధన చెయ్యకూడదు. నగ్నశ్చార్ధపట, తడిబట్ట కట్టుకుని గుళ్ళోకి వెళ్ళినా, తడిబట్ట కట్టుకుని పూజలోకి కూర్చున్నా వాడు బట్టలు ఇప్పుకుని పూజకు కూర్చున్నట్టు లెక్కలో వేస్తారు. ఆర్ద్రపట స్మృత నగ్నస్తు దగ్ధ దగ్ధవస్త్ర స్యాత్. పొరపాట్న ఒక అగ్గి అగరవత్తు ఇలా తిప్పుతుంటే దాని నిరుసు ఒకటి వస్త్రం మీద పడి కన్నం పడింది, వెంటనే వదిలిపెట్టేయాలి దాన్ని. అసలు ఇంట్లో ఉంచుకోకూడదు, దాన్ని తీసేయాలి. ఎందుకో తెలుసా అండి, ఆ వస్త్రం మళ్ళీ కట్టుకున్నారనుకోండి మీరు నగ్నంగా ఉన్నట్టే లెక్క ఇంకా శాస్త్రంలో. అది పొరపాటున కానీ కట్టుకుని మీరు ఆచమనం చేయడం కానీ, అది కట్టుకుని ఏమైనా మంచి పని కానీ చేస్తే మీరు బట్ట లేకుండా చేసినటువంటి పాపం వేస్తారు ఖాతాలో తప్ప మీరు మంచి పని చేశారని వెయ్యదు వేదం, ఈశ్వరుడు వెయ్యడు. కాబట్టి నగ్నస్యూతపటస్థథా కొంచెం జాగ్రత్తగా వినండి. వస్త్రాన్ని తీసుకొచ్చి కత్తెరతో కత్తిరించి దర్జీ మిషన్ మీద కుట్టినటువంటి బట్టని వేసుకుని తిరిగిన వాడు బట్ట విప్పుకు తిరిగినవాడే. కాబట్టి దీక్షా స్వీకారం చేశాడు అంటే ఏమిటి దాని అర్థం? ఒక్క కార్యాలయానికి వెళ్ళడం అలాంటి వాటికి మినహాయింపు ఏమో, కొంతవరకు మీరు ఈశ్వరుణ్ణి క్షమార్పణ కోరుకుని చేయవలసి ఉంటుంది మీ గురువుగారి అనుమతితో తప్ప, దేవాలయాల్లోకి భోజనశాలల్లోకి పూజా మంటపాల దగ్గరికి చొక్కాలు వేసుకు తిరగమని వేదంలో లేదు. చొక్కా వేసుకుని లోపలికి వెడితే, చొక్కా వేసుకుని ఈశ్వర కార్యం చేస్తే, ప్రత్యేకించి దీక్షితుడు వాడు నగ్నంగా చేయడానికి సిద్ధపడిన వాడని లెక్క. నేను దండపాణి గురుస్వామి గారి నుంచి చదివాను, ఎన్నడూ కుట్టిన బట్ట వేసుకుంటానంటే ఆయన దీక్ష ఇచ్చేవారు కాదు. కుట్టిన బట్ట వేసుకోకుండా ఉంటావా నలభై ఒక్క రోజులు? ఉంటానండి, ఆయన వాళ్ళకే ఇచ్చేవారు ఆయన దీక్ష. కాబట్టి దీక్షితులు కుట్టిన బట్టలు వేసుకోకూడదు ఏ కార్యాలయం వరకు అంతే. ఈశ్వర కార్యం దగ్గరికి వెడుతున్నారు, ఆచమనం, భోజనం, పూజ, ఈశ్వర సంబంధమైన పూజలో వస్తువులు ముట్టుకోవడం, ఏం చేసినా ఇవి తీసేసి ఉత్తరీయం కింద వేసేసుకోవాలి, ఎడంభుజం మీదకి తిప్పేసేయాలి, తిప్పి వేసుకోవాలి. కాబట్టి సదశం దీక్షితుడు కాదు ఎవరైనా సరే వస్త్రం కట్టుకుంటే అంచులేని బట్ట కట్టరాదు. ప్యాంట్ వేసుకున్నవాడికి అంచు ఎక్కడి నుంచి వస్తుంది? అంచు అంచు ప్రశ్న ఎక్కడుంది? ఉత్తర క్షణం దీక్షాభంగమే అది. అది దీక్షలో ఉన్నట్టు లెక్క కాదు, వాడు దీక్షని విసర్జించిన వాడితో సమానం, లేదా ఘోరమైనటువంటి దోషం. నీకు ఇవన్నీ చేసే ఓపిక లేదు, నిన్నెవరు చేయమన్నారు? నీకు చేద్దామనుంది, చేస్తానంటేనే చెయ్యి, చెయ్యలేను చెయ్యవద్దు. నీకు చొక్కా విప్పి బనీను విప్పి నువ్వు పల్లకి పట్టవు ఈశ్వరుడిది, ఆ స్వామివారి జ్వాలాతోరణం కింద నుంచి తిరిగితే మానేసేయి, కింద నుంచి మామూలుగా తిరుగు. నీకు ఈశ్వరుడి కన్నా ఈ దిక్కుమాలిన శరీరం ఏం కాదు. ఒకనాడు తీసుకెళ్లి అగ్నిహోత్రం మీద పెడితే ఈ పైదంతా కాలిపోతుంది. కాళ్ళు తీసుకెళ్లి కాల్చేసేటప్పుడు శవాన్ని కిందకి పెడతారు. ఎందుకనంటే ముందు తల పగిలిపోవాలి, బ్రహ్మస్థానం పగిలిపోతే తప్ప వచ్చిన వాళ్ళు వెళ్ళరు స్నానం చేసి. అందుని తల బాగా కాలిపోవడానికి వీలుగా పెడతారు, చితి మీద పెట్టి కాళ్ళు బయటికి పెడతారు. బ్రహ్మస్థానం పగిలిపోతుంది, ఈ కాళ్ళు మాత్రం ఉండిపోతాయి. కాళ్ళు కనపడుతుంటాయి, ఇంకా కాలుతూ ఉండడం వల్ల ఈ పైనంతా కాలిపోతుండడంలో అరికాళ్ళల్లోంచి నీళ్లు ఉబుకుతుంటాయి. ఆఖరిని ఏం చేస్తారో తెలుసా అండి, ఇక్కడ వరకు కాలిపోయింది గైహా, ఈ కాళ్ళు తిప్పి ఇలా వెనక్కి పడేస్తారు, కర్ర ముక్కలు పడ్డట్టు పడిపోతాయి అంతే. ఇక్కడ వరకు కాలిపోయింది గైహా, వెనక్కి మడవక్కర్లేదు, ఎత్తి కర్రతో అలా పడేస్తారు. పడేశారంటే ఇంచుమించు శరీరం అంతా దగ్ధమైపోయిందని గుర్తు. ఆఖరణ కాళ్ళు పడేస్తారు లోపలికి.
ఆపాటి దానికి, ఆపాటి శరీరానికి, ఆపాటి దేహానికి దేనికి విర్రెక్కిపోతున్నావు ఈశ్వరుడి దగ్గర చొక్కా ఇప్పడానికి? అంత తాపత్రయం ఉన్నవాడికి నీకు ఈశ్వరుడి గురించి ఏమర్థం అవుతుంది అనుకుంటున్నావు అసలు? ఇంకా నువ్వు భగవంతుడి పల్లకి ఏం పట్టగలవు చొక్కా విప్పి? నువ్వు ఈశ్వరుడి దగ్గర ఏం నిలబడతావు చొక్కా విప్పి? అంత శరీర వ్యామోహం ఉన్నవాడికి దీక్ష ఎందుకు? ఇవి విసర్జించగలిగితే, అలా నిలబడగలిగితే వాడు పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హుడు. నలభై ఒక్క రోజులు శరీరం మీద వ్యామోహం వదలగలిగితే వేసుకున్న నల్లబట్టకు అర్థం. నల్లబట్ట ఒక్కటి కట్టి లోపలవన్నీ ఏమీ వదలని దానికి ఏం వదిలేవని నువ్వు దీక్షితుడివని నేను నిన్ను పిలవను. శాస్త్రం అంగీకరించద్దు. కాబట్టి సదశం అంచు ఉండి తీరాలి వస్త్రానికి. అందున ప్రత్యేకించి దీక్షితులు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. అంచు ఉన్న బట్ట మాత్రమే కట్టాలి. అఖండం, కట్టుకున్న బట్ట ఎన్నడూ చీల్చబడినది కాకూడదు. అందుకే మీరు చూడండి, కత్తెరతో బ్లేడుతో కొయ్యవలసిన అవసరం లేకుండా ఉత్తరీయం వేరుగా ఉంది అని గుర్తేమిటో తెలుసా అండి? రెండిటికి మధ్యలో నేత దూరం పెట్టేస్తారు. దాన్ని వేలుతో ఇలా అన్నా సరే ఊడిపోతుంది ఉత్తరీయం తప్ప. ఒక వస్త్రాన్ని తెచ్చి ముక్కలు చేసి రెండు చేసి రెండు చొక్కాలు కుట్టించడమో ఏదో చేశారనుకోండి, అందులో కొన్ని ముక్కలు కత్తిరించి చొక్కా కుట్టడమో ఏదో చేశాడనుకోండి, ఇక అది దీక్షకు పనికిరాదు. దీక్ష ఎందు మీరు ఆ వస్త్ర దీక్ష ఎందు ఏంటంటే తెలియక కొత్త బట్టలు పట్టుకెళ్ళి ఈశ్వరుడి దగ్గర పెడుతుంటారు చొక్కాలు అవి. అలా పెట్టకూడదు. కొత్త బట్టలకి లక్ష్మీ కటాక్షంగా ఓ పసుపు చుక్క పెట్టుకుని కట్టుకోవడమే. మీరు ఈశ్వరుడి దగ్గర పెట్టాలి అంటే ఒక్క పంచ ఉత్తరీయం మాత్రమే పెట్టాలి తప్ప ఇతరములను పెట్టుకోకూడదు. కాబట్టి పంచ కట్టుకోవడం అంటే గోచీపోసి కుర్చీళ్ళు పెట్టి పంచ కట్టుకోవడం, లుంగీలు కట్టుకుని దీక్షితులు తిరగడం పంచ కట్టుకోవడం కాదు. కాబట్టి శ్రద్ధగా ఉండాలనుకుంటే ఉత్తర క్షణం పంచ కట్టుకోవడం నేర్చుకోండి.